స్వతంత్రం ఎవరి వల్ల వచ్చింది అంటే ఠక్కున ఒకే ఒక్క పేరు చెప్తాం. ఆ పేరు తప్ప మనకి ఇంకేం తెలియదు. తెలియదు కాదు, తెలియకుండా చేసేశారు. వాళ్ళు తప్ప ఇంకెవరు దేశం కోసం పోరాడనట్లుగా మాట్లాడుతూ ఉంటాం. కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళలో ఎంతో మంది దేశభక్తులు ఉన్నారు. వాళ్ళలో 19 ఏళ్ల వయస్సున్న ఖుదీరామ్ బోస్ కూడా. ఆయన ఆగస్టు 11వ తారీఖున ఆయన్ని ఉరి తీశారు. ఎందుకంటే కింగ్ ఫోర్స్ అని బ్రిటిష్ గవర్నర్ జనరల్ మన హిందువులని, ముఖ్యంగా భారతీయులని నానా కష్టాలు పెడుతూ ఉండేవాడు. అలా కష్టాలు పెడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోయేవాడు ఖుదీరామ్ బోస్. ఒకసారి సుశీల్ కుమార్ సేన్ వందే మాతరం అనే నినాదాన్ని చేస్తుంటే, అతనికి 15 సంవత్సరాలు, అలా నినాదం చేస్తున్న సుశీల్ కుమార్ సేన్ ఒంటి నిండా రక్తాలు కారిపోయేటట్లుగా కొరడా దెబ్బలు వేశాడు. అప్పుడు దాన్ని భరించలేక ఎలా అయినా సరే భారతీయుల మీద ఇంత అరాచకం చేస్తున్న కింగ్ ఫోర్స్ ని అంతమొందించాలనుకుని అతని మీద దాడి చేయాలని అనుకుంటారు. కానీ ఈ కింగ్ ఫోర్స్ తప్పించుకుంటాడు. అతని భార్య, అతనికి సన్నిహితులు మరణిస్తారు. అప్పుడు ఈ కింగ్ ఫోర్స్ ఏం చేస్తాడు అంటే ఖుదీరామ్ బోస్ను పట్టుకుని ఉరిశిక్ష వేస్తారు. ఉరిశిక్ష వేసినప్పుడు ఈ కింగ్ ఫోర్స్ అడుగుతాడు, నీకు భయం లేదా? ఉరి వేస్తున్నాం, నీకు తెలియటం లేదా? ఏంటి అంత కులాసాగా నవ్వుతున్నావు అంటే ఖుదీరామ్ బోస్ చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ ప్రాణభయం నాకంటే నీకే బాగా ఎక్కువ తెలుసు, నీకు నేనేం చెప్పక్కర్లేదనుకుంటా, అయినా నువ్వు ఎంత తొందరగా నా ప్రాణాలు తీస్తే అంత తొందరగా మళ్ళీ నేను దేశం కోసం పుడతాను అన్న వీరుడు ఖుదీరామ్ బోస్. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది మన దేశం కోసం ప్రాణాలని త్యాగం చేశారు. ఆఖరికి ఉరికంబం ఎక్కిస్తున్నప్పుడు కూడా అతని చేతిలో ఉన్నదేంటో తెలుసా? భగవద్గీత. భగవద్గీత అంటే మాటలు చెప్పడానికి మాత్రమే కాదు, ఆచరణలో పెట్టడానికి కూడా. చివరిగా చిన్న మాట, ఈ కింగ్ ఫోర్స్ ఇంత అరాచకాలను చేశాడు కదా, మనం అనుకుంటూ ఉంటాం కదా కర్మ వెంటాడుతుందని. ఏ విధంగా అయితే భారతీయులని హింస పెట్టి ప్రాణాలు తీసేశాడు ఈ కింగ్ ఫోర్స్, అతని చివరి దశలో కూడా అంతే దారుణంగా ప్రాణాలు కోల్పోయాడు. అతని దగ్గర ఎవరూ తన వారంటూ లేకుండా. మనం దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశభక్తులను స్మరించుకోవటంతో పాటుగా కర్మ వెంటాడి తీరుతుందనే విషయాన్ని మర్చిపోతే మనల్ని ఎవడు బాగు చేయలేడు.